Box office వద్ద dj చెలరేగిపోతున్నాడు అనడానికి ఈ గణాంకాలే ఎగ్జాంపుల్. Bunny హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన dj ఈ శుక్రవారం రిలీజ్ అయి మిశ్రమ స్పందనలు అందుకున్న సంగతి తెలిసిందే. ఈ cinema second half weak content అంటూ క్రిటిక్స్ విమర్శించారు. కానీ బాక్సాఫీస్ పై దాని ప్రభావం ఏమంతా కనిపించినట్టు లేదు. అందుకే రిలీజ్ అయిన కేవలం 2 రోజుల్లోనే 50 కోట్ల క్లబ్లో చేరింది ఈ చిత్రం. అయితే తొలి రోజు శుక్రవారం కలెక్షన్లతో పోలిస్తే దాదాపు సగం మేర డిప్ కనిపించిందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. గురువారం రాత్రి ప్రీమియర్ షోలు కలుపుకొని తొలి రోజు కలెక్షన్లను రఫాడించేసింది ఈ చిత్రం. అయితే ఆ తర్వాత నుంచి అసలు కలెక్షన్లు మొదలయ్యాయని చెబుతున్నారు. ప్రీమియర్లు కలుపుకొని మొత్తం ప్రపంచవ్యాప్తంగా డే వన్ దాదాపు 34 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇక రెండో రోజు దాదాపు 16 కోట్ల 52 లక్షలు గ్రాస్ వసూలైంది. శనివారం వసూళ్ల వివరాల్లోకి వెళ్తే ఏపీ నుంచి దాదాపు 10 కోట్ల 52 లక్షలు వసూలైంది. ఇక కర్ణాటక నుండి 2.5 కోట్లు, ఇండియాలో ఇతర చోట్ల నుంచి 1 కోటి, ఓవర్సీస్ నుంచి 2 కోట్ల 50 లక్షలు వసూలైందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దాదాపు 78 కోట్ల మేర ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్ హక్కులు విక్రయించారు కాబట్టి ఆ మేరకు బ్యాలెన్స్ కలెక్షన్కి ఇంకెంతో సమయం పట్టదు. అటుపై లాభాల బాటలోకి వెళ్తున్నారన్నమాట. ఇక నాన్ బాహుబలి కేటగిరీలో megastar chiranjeevi నటించిన ఖైదీ నెంబర్ 150 అత్యంత క్రేజీగా 3 రోజుల్లో 102 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఆ తర్వాతి స్థానంలో Bunny dj అత్యంత వేగంగా 50 కోట్ల క్లబ్లో చేరిందని విశ్లేషిస్తున్నారు.